రైలు ప్రయాణాలు చేసేవారికి శుభవార్త. అవును, ఎందుకంటే రైల్వే ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించేందుకు కేంద్ర రైల్వే బోర్డు ఏదైతే ఉందో మనకి ఆదేశాలు అయితే కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రయాణికులకు అసౌకర్యం కలిగిస్తే చర్యలు తీసుకుంటాం, అన్ని జోన్లకు రైల్వే బోర్డు ఆదేశం. రైళ్ల రాకపోకలకు సంబంధించి ప్రయాణికులకు సమాచారం ఇవ్వకపోవడము, ఇచ్చిన సమాచారం సమగ్రంగా లేకపోవడము వంటివి జరిగితే బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. అంటే దేశంలోని మొత్తంగా 17 జోన్లకు రైల్వే బోర్డు లేఖ అయితే ఆదేశాలు అయితే పంపించిందనమాట.
మన కింద అన్నసంతర్పణ కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయింది.
అన్ని రైల్వే స్టేషన్లో రైళ్ల స్థితిగతులపై ప్రదర్శించే బోర్డులు విశ్వసనీయతలో ఏకీకృత విధానంలో ఉండాలని సూచించింది.
మరి ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమం మన బోర్డర్ స్కూల్ అండి, ఎంపీపీ స్కూల్, మన బోర్డర్ స్కూల్ ఆల్రెడీ స్టార్ట్ అయింది.
నేషనల్ ట్రైన్ ఎంక్వైరీ సిస్టమ్ వెబ్సైట్లోనూ కూడా రైలు రాకపోకలు, కోచ్ల పరిస్థితులపై కూడా ఖచ్చితమైన సమాచారం ఉండాలని బోర్డు అయితే తెలిపింది.
మరి గ్రామస్తులు ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి మీ యొక్క ఇంటి దగ్గర కార్యక్రమాలు ముగించుకొని అమ్మవారి యొక్క ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వీకరిస్తారని మరి మరి కోరుచున్నాం.
ప్లాట్ఫామ్లపై ఆయా రైళ్ల రాకపోకలకు సంబంధించి సమాచారంతో ఏర్పాటు చేసే సూచిక బోర్డులు కూడా రైలు పేర్లు, నెంబర్లు, నడుస్తున్న స్థితి ఉండాలని కూడా లేఖలో పేర్కొన్నారు.
మరి యొక్క అమ్మవారి యొక్క అన్న సంతర్పణ కార్యక్రమం బోర్డర్ స్కూల్, మన బోర్డర్ స్కూల్లో ఎంపీపీ స్కూల్ అండి, ఎంపీపీ స్కూల్లో స్టార్ట్ అవ్వడం జరిగింది.
ఎక్కడా కూడా ప్రయాణికులకు అసౌకర్యం అయితే కల్పించొద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. రాబోయే రోజుల్లో రైలు ప్రయాణికులకు కొత్త కొత్త రైళ్లను తీసుకొస్తున్న నేపథ్యంలో వారికి అందించే సేవలు కూడా మెరుగుపడాలని చెప్పేసి అన్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా మరి మరి కోరుచున్నాం.
సో ఈ నేపథ్యంలో రైలు ప్రయాణాలు చేసే వారందరికీ కూడా తొందరలోనే ఈ విధంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.